తిరుచానూరులోని బండ్లమిట్ట వీధి డోర్ నెంబర్ ఒకటి డాష్ పదిహేడు బార్సీలో తన అమ్మమ్మ ఎల్లమ్మ స్థలంలో కాపురముంటూ దుకాణం నడుపుకుంటున్నారని, అక్టోబర్ ఒకటిన సాయంత్రం నాలుగు గంటలకు కొందరు తమ షాపుపై దాడికి దిగి మొత్తం రేకుల షెడ్డును తోసివేశారని బాధితురాలు చక్రపాణిరెడ్డి కుమార్తె అనూష ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో చెల్లెలితో కలిసి అనూష, తనుష మాట్లాడుతూ జయచంద్ర, రమేష్, ప్రసాద్, లక్ష్మీదేవి వచ్చిన దుండగులు ఇది తమ షాపులని మొత్తం ఖాళీ చేయాలని చెబుతూ చూస్తుండగానే తమ కళ్ల ముందే తమ షాపును కూల్చివేశారని ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని పోలీసులను ఆశ్రయించినా ఫలితం దక్కలేదన్నారు. మీడియా ద్వారా అయినా తమకు న్యాయం జరగాలని తెలియజేశారు.
ఆ పోలీస్ అప్పుడు అప్పటికి నేను సిఐకి సార్కి ఫోన్ చేస్తే సిఐ సార్ అందుబాటులో లేరు. మా మీద ఏ యాక్షన్ తీసుకోలేదు. మా పక్కనే ఉన్న తిరు తిరుచానూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళగా మేము కంప్లైంట్ రాసి ఇచ్చినా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. మేము ఇచ్చిన కంప్లైంట్ కాకుండా వేరే కంప్లైంట్ కట్టి సిఐ సార్ దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడినప్పుడు సార్ వాళ్ళ ల్యాండ్లో వాళ్ళ ఇష్టము అనేసి అని మా మీద ఇది చేశారు. మా మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మేము అక్కడ ఉన్న టైంలో నేను ఒక్కటే ఉన్నప్పుడు ఒక నలభై మంది వ్యక్తులు నా మీద దాడి చేశారు. దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఇది పైన వ్యక్తులు ఉన్న వాళ్ళు వచ్చి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వీడియోలు వీడియోలు అన్నీ మా దగ్గర ప్రూఫ్గా ఉన్నాయి. నేను ఒకటే ఉన్నప్పుడు జరిగింది ఈ సంఘటన. దాడి చేసిన వాళ్ళు జయచంద్ర, రమేష్, ప్రసాద్, లక్ష్మీదేవి అనే వ్యక్తులు మా మీద దాడి చేశారు. వాళ్ళకి సంబంధించిన ముప్పై మంది పని చేసే వాళ్ళు మా మీద వచ్చి మమ్మల్ని కొట్టి, మమ్మల్ని హింసించి ఎక్కడంటే అక్కడ కొట్టారు. కమ్మీలతో, రాడ్లతో కొట్టారు. ఏమి అని అడిగితే మీకేం సంబంధము అంటే మీరు బయట వెళ్తారా లేదా, మిమ్మల్ని చంపేదానికి కూడా మేము వెనకాడము అని మా మీదకి మాట్లాడారు. వాళ్ళు రమేష్ అనే అతను ఎక్కువ తీవ్రంగా నన్ను రాడ్లతో కొట్టాడు. దానికి సంబంధించిన వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి.